కూర్చుంటుండేది మా రాష్ట్ర ఈ జిల్లాలో ఉండే రైతులకు నష్టం జరుగుతుందని కూర్చుంటున్నాం మేము. అది మాకు తేడా. కాబట్టి మీరు మమ్మల్ని వదిలితే వెళ్తాం, లేదు మేము ఉంటామనంటే మేము అయినా కూర్చుంటాం. పోయే పని మేమైతే మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పనేలా. చాలా సందర్భాలు అది మీ పట్ల మాకున్నటువంటి గౌరవం తప్ప మా చేతకానితనం కాదు. మీ ఎస్పీ గారు ఏమనుకుంటున్నారంటే వీళ్ళ చేతకాని అసమర్థులు, మనం ఇద్దరు కానిస్టేబుల్ని, ఒక ఇద్దరు సిఐల్ని, నలుగురు పంపించేసి ఒక ఇద్దరిని మఫ్టీలో పెట్టేసి వాళ్ళని ఆపేయమంటే ఆపేస్తారు, పోలీసులను చూస్తే పారిపోతారు, కాబట్టి వాళ్ళతో కంట్రోల్ చేయొచ్చు పోలీసులు పెట్టి అనుకుంటున్నాను. కరెక్ట్ కాదు. కాబట్టి మేము కూడా చేయగలం, ఎదురు తిరగలం. ఈ రోజు మీరు వస్తారని తెలుసుంటే ఇంకా ఎక్కువ మంది వచ్చి మిమ్మల్ని ఈసారి ఓబే చేయదలుచుకోలే. ఎందుకు చేయదలుచుకోలేదంటే మీకు ఇది అలవాటు అయిపోయింది. మీ పోలీసులు చెప్పాల్సింది ఏంటంటే ఆ పరిస్థితి లేదు, జనాలు తిరగబడతారు, కాబట్టి ఆ పరిస్థితి వస్తుంది, మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి మమ్మల్ని వదిలేస్తే గొడవ కాదు. ఈ రోజు ఇంత రచ్చ అవుతుందా మేము వెళ్ళుంటే? ఇంత హంగామా అవుతా? ఈ రోజు ఎందుకు ఒకవేళ ఎవడన్నా చస్తాడు, గుండెపోటు గిండుపోటు చూడు బాధ్యత చంద్రబాబు బాధ్యత, మీ ఎస్పీ గారు బాధ్యత, నువ్వు బాధ్యత, మీ వాళ్ళు బాధ్యత. డబ్బులు చేస్తే కొట్టారు. లేదు.